బాచుపల్లి పోలీస్ స్టేషన్ పరిధి కౌసల్య కాలనీలోని ఎస్ఆర్ జూనియర్ మహిళా కళాశాలలో రెండో సంవత్సరం చదువుతున్న పూజిత అనే విద్యార్థిని అనుమానాస్పదంగా మృతి చెందింది. తల్లిదండ్రులకు ఫోన్ చేసి గాంధీ ఆసుపత్రికి రావాలని చెప్పిన కళాశాల యాజమాన్యం మొదట బాత్రూంలో పడిందని చెప్పి తర్వాత సూసైడ్ చేసుకుందని చెప్తున్నారన్న పూజిత బంధువుల ఆరోపణ. కళాశాలలో పూజిత చనిపోయిన విషయాన్ని గోప్యంగా ఉంచారు యాజమాన్యం. కాలేజీ ముందు ధర్నాకు దిగిన విద్యార్థిని తల్లిదండ్రులు, పరిస్థితి ఉద్రిక్తం. అయితే విద్యార్థినికి ఆరోగ్య సమస్యలు ఉండడంతో తోటి విద్యార్థినులు కంప్లైంట్ చేశారని ప్రత్యేక గదిలో పెట్టిన యాజమాన్యం ఒంటరిగా గదిలో భయానికి గురై చనిపోయిందని తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేశారు. కాలేజ్ ప్రిన్సిపల్ విద్యార్థిని తల్లిదండ్రులు బంధువుల దాడి, పోలీసులు జోక్యం చేసుకోవడంతో సద్దుమణిగిన ఉద్రిక్తత.
చెప్పండి.
మనకి 9, 9:30కి మమతా మెడికల్ కాలేజ్ నుంచి ఎమ్మెల్సీ వచ్చింది. ఎమ్మెల్సీలో ఏంటంటే పూజిత అని ఇంటర్ సెకండ్ ఇయర్ అమ్మాయి, ఎస్ఆర్ జూనియర్ కాలేజ్లో సెకండ్ ఇయర్ చదువుతుంది MPC. So she have committed suicide అని చెప్పేస్తే వాళ్ళు ట్రీట్మెంట్ కోసం మమతాకి పంపించారు. మమతలో బ్రాట్ డెడ్ అని డిక్లేర్ చేయడం జరిగింది. సో చనిపోయింది కాబట్టి పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. మనం బాడీని గాంధీకి షిఫ్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు గాంధీలో waiting for post mortem. Complaint ఒకవేళ డ్రాప్ చేసి ఇస్తే ఆ కంప్లైంట్ మేరకు మనం కేసు రిజిస్టర్ చేస్తాం. దాని మీద ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతుంది. సో మనం రూమ్ కూడా చెక్ చేస్తే సూసైడ్ నోట్ కూడా దొరికింది. అందులో మేనేజ్మెంట్ మీద అయితే ఏం రాయలేదు. బట్ సో ఫార్ ఇప్పుడైతే పర్సనల్ విషయాలు కొన్ని రాసింది. అది ఎంతవరకు నిజం అనేది ఒకసారి క్రాస్ చెక్ చేసుకోవాలి. కంప్లైంట్ ఇవ్వలేదు. ఒకవేళ డ్రాప్ చేసి ఇస్తే మనం దాని మీద కేసు రిజిస్టర్ చేస్తాం.
అని మమతా హాస్పిటల్ తీసుకుపోయినామని చెప్పింది. ఏం మళ్ళీ అంటే మమతాకు పోయినాం, తర్వాత మేడం ఫోన్ చేసింది, సార్ మమతా నుంచి గాంధీ తీసుకోమంటారు అని చెప్పింది. అవన్నీ రికార్డులు నా దగ్గర కూడా ఉన్నాయి. ఒకటి క్లారిటీ లేదు. పాప మన నైట్ చనిపోయిందా పొద్దున్న చనిపోయిందా కూడా తెలియదు. రెస్పాన్సిబుల్ ఇంతవరకు ఇవ్వలేదు. ఈ కాలేజీ ప్రిన్సిపల్ మేడం కూడా పోలీసులు కూడా కంప్లీట్ ఇవ్వలేదు. హాస్పిటల్లో మమతా హాస్పిటల్ వాళ్ళు చెప్తేనే సార్ వాళ్ళు వచ్చారు. ఇప్పుడు ఈయన వచ్చి ఎస్ఐ గారు ఎంత మొత్తం గుమ్మిక్కి అయిపోయారు. 5:30 6 కాంచి కాలేజీకి పోలీసులు కాపలా కాస్తారు.
చేశారు ఫస్ట్ ఏమని చేశారు?
కింద పడితే మమతా హాస్పిటల్ తీసుకుపోయినామని చెప్పారు. తర్వాత మళ్ళీ ఫోన్ చేసి సార్ మమతా అది కాదండి, మమతాలు వద్దన్నారు, గాంధీకి తీసుకెళ్తున్నాం సార్, మీరు గాంధీకి రండి అని చెప్పారు. నేను గాంధీకి పోవాలని బయలుదేరిన తర్వాత ఎస్ఐ గారు ఫోన్ చేసి మీరు గాంధీకి ఎందుకు పోతారు, మీరు పోలీస్ స్టేషన్కి రండి అని ఎస్ఐ ఫోన్ చేసి ఆన్ రికార్డు కూడా నాకు. మళ్ళీ ఆట నుంచి మళ్ళీ ఎటు పోవాలని తెలియక మా బాబాయ్ ఫోన్ చేస్తే మా బాబాయ్ అరే ముందు పాప కాడికి పోరే, ఎట్టుంది అసలు ముందు పాపను చూడంటే మళ్ళీ ఆటో పెట్టుకొని మేము సికింద్రాబాద్ గాంధీ కాడికి పోయాను. ఈ కాలేజీ వాళ్ళు కూడా పాపను తీసుకుపోయినప్పుడు సరే చచ్చిపోయిందో పక్క పెట్టు, ఈ వాళ్ళ వార్డును లేడీస్ హాస్టల్ లేడీస్ పోలేదు, ఎవరు ఏరే అతను వచ్చిండు, ఆయన ఏరియా బ్రాంచ్ అంటే మనకు తెలియదు. ఆయన ఫోన్ చేస్తే, సార్ మీ నెంబర్ ఇచ్చిన ప్రిన్సిపాల్ అంటే, సార్ నాకు ఆ బ్రాంచ్తో సంబంధం లేదు, ఆ బ్రాంచ్ కాదు సార్, నాకు ఫోన్ చేశారు నేను వచ్చాను అని అన్నాడు. ఆయన తీసుకోవాల్సిన అవసరం ఏముంది? ఇక్కడ లేడీస్ హాస్టల్ అంటే లేడీస్ వార్డెన్లు పంపించాలా, లేదా వైస్ ప్రిన్సిపాల్ చీఫ్ సెక్రటరీ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు పంపించాలి కదా, వాళ్ళు కూడా పంపించలేదు. లేడీస్ హాస్టల్ లేడీస్ పంపించకుండా ఒకసారి మీకు రికార్డులు కానీ రికార్డులు కూడా
ముఖ్యంగా మీ ఇప్పుడు మీరు ఏమంటున్నారు?
సార్? ఏం లేదు సార్, మా పాపని పొద్దు నుంచి కూడా ఏం చేయలేదు. అసలు మా పాపకి ఉరేసుకోవడానికి ఆనవాళ్ళు లేవు. ఆ పాపకి కూడా ఆ ఫ్యాన్ కానీ వేసుకునేందుకు ఆనవాళ్ళు అందదు. 7 ఫీట్ ఉన్నాడు కూడా అందదు. ఆ పాప ఏదైనా వేసుకుందామన్నా కానీ అక్కడ స్టూల్ లేవు, ఏం లేవు. మరి ఇవన్నీ ప్రిన్సిపాల్ మేడం మొత్తం మాయ చేసేసింది.
ఒకటే రూమ్ లో ఎందుకని వేశారు?